నాలుగేళ్ల వివాదానికి దేవాదాయ శాఖ, ధార్మిక పరిషత్తులు ముగింపునిచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాయి. ఇవాళ బ్రహ్మంగారి మఠంలో జరిగిన మఠాధిపతి ఎంపిక నేపథ్యంలో సార్వత్రిక ఎన్నికలను తలపించాయి. గడిచిన 11వ పీఠాధిపతి వీరభోగ వసంతరాయలు శివైక్యం పొందిన 12వ పీఠాధిపతి కొరకు పోటీ నెలకొంది. ఇద్దరు ఆయనకు సంబంధించిన భార్యలు మొదటి సంతానం పోటీని ఎదుర్కొంటున్నాయి. దీంతో రాష్ట్ర ప్రభుత్వము బ్రహ్మంగారి భక్తులు, స్థానికులతో అభిప్రాయ సేకరణ చేపట్టింది. ఇద్దరు కుమారులు సంభవించిన భక్తుల అభిమానులకు పెద్ద ఎత్తున ఇవాళ మఠం చేరుకున్నారు. వారికి సంబంధించి ఉదయం 11 గంటలకు ప్రారంభమైన ప్రజాభిప్రాయ సేకరణ మధ్యాహ్నం 2 గంటలకు ముగిసింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా అటు భక్తులు, కందిమల్లాయపల్లె గ్రామానికి చెందిన పెద్ద ఎత్తున హాజరయ్యారు. నేపథ్యంలో వర్షాభావం కురుస్తున్న గొడుగులు చేపట్టి గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొనడం ఆశ్చర్యాన్ని కలిగించింది. 11వ పీఠాధిపతి వీరభోగ వసంతరాయల స్వామి తనయుడు వెంకటాద్రి స్వామి మాట్లాడుతూ మఠం సాంప్రదాయ సనాతన ధర్మం ప్రకారం పీఠాధిపతి తనకే దక్కాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ కమిషనర్ చంద్రశేఖర్ ఆజాద్ మాట్లాడుతూ ప్రజాభిప్రాయ సేకరణ కోసం మొత్తం 16 మంది హాజరయ్యారని, ప్రభుత్వం పూర్తి నివేదిక 10 రోజుల్లో తెలియజేస్తామని మీడియాకు తెలియజేశారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో శ్రీ వీరబ్రహ్మణే. కడప జిల్లా కందిమల్లాయపల్లెలో భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞాన సృష్టికర్త జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం రాజయోగ గృహస్థ ధర్మం. శ్రీ స్వామివారు గృహస్థ ధర్మాన్ని అవలంబించి సతీ సమేతంగా రాజయోగ విధి నిర్వహణ చేస్తూ ధర్మ ప్రచారం చేశారు. గృహస్థ జీవితం గడుపుతూనే ముక్తి మార్గం అనుసరించవచ్చు అని తెలియజెప్పిన అవతార పురుషుడు. సనాతన ధర్మం ప్రకారంగా కుటుంబం యొక్క జ్యేష్ఠ కుమారునికే ప్రాధాన్యత ఉంటుంది. పూర్వం నుండి వస్తున్న సాంప్రదాయం, ఆచార వ్యవహారాల ప్రకారంగా మఠాలైనా పీఠాలైనా మందిరాలలోనైనా మొదటి ప్రాధాన్యత జ్యేష్ఠ కుమారునికే ఉంటుంది.
జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, స్వాముల వారు బోధించినటువంటి నీ పుట్టుక నీకు అర్హత కాదు, సాధనతో మాత్రమే బ్రహ్మజ్ఞానాన్ని పొందవచ్చని చెప్పినారు స్వాముల వారు. మఠం స్థాపించిన క్షణం నుంచి పాటించేటివి మాత్రమే ఆచార వ్యవహారాలుగా పరిగణించబడతాయి. ఈరోజు ధార్మిక పరిషత్ వారికి మేము మా యొక్క వీలునామాను అదేవిధంగా అక్కడ మెన్షన్ చేసినటువంటి ఏవైతే అర్హతలు ఉండాలో, ఏవైతే పెద్ద కొడుకే మఠాధిపతి అవ్వవలసిన అవసరం లేదని, అసలు రాజయోగం అంటే సంసార జీవితం కాదని చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే రాజయోగం అనేది సంసార జీవితం కాదు, అది ఒక మోక్షానికి మార్గం. రాజయోగాన్ని సంసారం చేస్తూ రాజయోగం పొందవచ్చని చెప్పారే కానీ స్వామి రాజయోగమే సంసారం అని ఏ పుస్తకంలోను ఏ గ్రంథంలోనూ ఆఖరికి యోగ దర్శనంలో కూడా ప్రతిపాదించలేదు. కాబట్టి రాజయోగం అంటే సంసార జీవితం కాదు, రాజయోగం అంటే ఒక మోక్షానికి మార్గం.
చెప్పేసి మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ధార్మిక పరిషత్ వాళ్ళు నన్ను ఒక ఆథరైజ్డ్ ఆఫీసర్ కింద సిమిలర్ సేమ్ సాంప్రదాయం ఉన్న మఠాధిపతులతోనూ భక్తులతోనూ వారి యొక్క శిష్యులతోనూ ఒక మీటింగ్ లాంటి నిర్వహించి వారి నుండి అభిప్రాయాలు సేకరించి వాటిని నాకు పంపండి అని చెప్పి ధార్మిక పరిషత్ వారు నన్ను ఆదేశించున్నారు. ఆ ప్రాప్తికే ఈ రోజున ఇక్కడ మరి పెద్దగా బాగా వైడ్ పబ్లిసిటీ చేసి మరి ఈ రోజున భక్తులతోనూ శిష్యులతోనూ మఠాధిపతులతోనూ అంతా కూడా మరి మీటింగ్ నిర్వహించి వారి యొక్క అభిప్రాయాలు లిఖితపూర్వకంగాను ఓరల్గాను కూడా తీసుకోవడం జరిగింది. అదే రకంగా అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో ముగ్గురు ఉన్నారు మనకి ప్రధానంగా. ఆ అప్లికెంట్స్ అందరూ కూడా వాళ్ళని కూడా పిలిపించి వేదిక మీద వాళ్ళ యొక్క క్రెడెన్షియల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భక్తులకి నేరుగా చెప్పమని కూడా వాళ్ళందరూ రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా అంతా కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అది ఇప్పుడు దగ్గర దగ్గర ఏంటంటే మనకి ఇప్పుడు 1600 నుంచి 1700 వరకు అప్లికేషన్ దగ్గర దగ్గర మనకు వచ్చినాయి. దగ్గర దగ్గర అవన్నీ కూడా ప్రింటెడ్గా ఎక్కువ ఉన్నాయి అనమాట. యాక్చువల్గా అవన్నీ కూడా సెపరేట్ చేసుకొని మేము అంతా కూడా ఎవరెవరు ఏ అభిప్రాయం చెప్తున్నారు అనే దాని మీద చూసుకొని, ఎందుకంటే భక్తులు 100 మంది వచ్చారా, 1000 మంది వచ్చారా, శక్తి ఉన్న వాళ్ళు ఎక్కువ మంది తీసుకొచ్చారా అలా అని కాకుండా జస్ట్ ఎగ్జాక్ట్లీ అంటే లీగల్ పొజిషన్ ఏవైతే ఉందో ఆ లీగల్ పొజిషన్ దాని ప్రకారంగానే మా యొక్క రిమార్క్స్ని మేము ధార్మిక పరిషత్తుకు పంపించి మరి ఎట్టి పరిస్థితుల్లోనూ రానున్న కాలంలోనే త్వరలోనే వచ్చేట్టుగా ధార్మిక పరిషత్తుకి ఈ యొక్క మఠానికి కూడా మఠాధిపతి యొక్క మరి నియామకం కూడా జరిగే విధంగా కూడా మేము మరి ప్రయత్నం చేయడానికి అని చెప్పేసి మేము రిపోర్ట్ చేయడం ఇవన్నీ కూడా త్వరలోనే మేము ఓ 10 రోజుల్లోనే రిపోర్ట్ పంపించడానికి ధార్మిక పరిషత్తుకి మేము చర్యలు తీసుకుంటున్నాం.